నేటికి సుమారు ఒక 700 సంవత్సరాల క్రితం పశ్చిమాసియా, మధ్య ఆసియాలలో రాజ్యాలు కోల్పోయి అవకాశాల కోసం దిక్కు లేకుండా తిరుగుతూ ఉన్న అనేక మంది మహమ్మదీయులు అధికారం, రాజ్యస్థాపనే లక్ష్యంగా భారతదేశానికి చేరుకుంటూ ఉండేవాళ్ళు. ఇలాంటి వారందరికీ దక్కన్ ప్రాంతం గమ్యస్థానంగా ఉండేది. ఇలా వేల సంఖ్యలో దేశంలోకి వచ్చిన వారిలో మధ్య ఆసియాలోని కారాకునీల్ తెగకు చెందిన కులి గోల్కొండలో కుతుబ్ షాహీ రాజ్యాన్ని స్థాపించుకోవటం, అలాగే తన 40వ ఏట వరకు ఢిల్లీలో గంగు అనే బ్రాహ్మణ జ్యోతిష్యుడి దగ్గర వ్యవసాయ కూలీగా పనిచేసిన హసన్ హసన్ గంగుగా మారి బహమనీ రాజ్యాన్ని స్థాపించుకోవటం లాంటి అత్యున్నత విజయాలు చాలా కొద్ది మందే సాధించారు. మిగిలిన వారిలో అనేక మంది వీరి ఈ విజయాలలో భాగస్వాములవుతూ సైన్యాధిపతులుగా, మంత్రులుగా, సైనికులుగా స్థిరపడ్డారు. అయితే ఇలా వచ్చిన వారిలో కొంతమంది భారతదేశ పరిస్థితులని అర్థం చేసుకోలేకో, వారి సామర్థ్యాల మీద అతి విశ్వాసంతోనో ఇక్కడి సమాజంలో కుదురుకోలేక దక్కన్ ప్రాంతంలోని ముస్లిం రాజ్యమైన బీజాపూర్లో ఆవారాగా తిరుగుతూ డబ్బు కోసం ఎలాంటి పనికైనా తెగిస్తూ మహారాష్ట్ర ప్రాంతాల్లో లభించే పిండా అనే మద్యాన్ని తాగుతూ జీవితమంటే లెక్కలేని విధంగా జీవించేవాళ్ళు. ఇలా ఉంటున్న వీరితో స్థానికంగా ఏదో ఒక కారణం చేత అన్ని కులాలలో నుంచి వెలివేయబడ్డవాళ్ళు, యుద్ధాలు, కరువుల సమయాల్లో ఎటువంటి ఆదరణ లేక అనాథలుగా మిగిలిన వాళ్ళు, అలాగే సాహసోపేతమైన జీవితం గడపాలనుకునేవాళ్ళు, ఒకరేంటి సాంప్రదాయ సమాజం తిరస్కరించిన ప్రతి ఒక్కడు ఈ గుంపులతో జతకట్టసాగారు. ఇలా మొదలైన ఈ గుంపుల ప్రస్థానం దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతూ దక్కన్ ప్రాంతంలో ఒక సమాంతర సమాజంగా అవతరించింది. పిండా అనే మద్యానికి బానిసలైన ఈ నీతి లేని, దయలేని, కాలాంతకులైన దోపిడీదారులనే పిండారీలుగా చరిత్ర చెబుతుంది. వీరిలో ఎక్కువ మంది మహమ్మదీయులే ఉన్నా హిందువుల్లోని అనేక కులాలతో కలిసిపోయిన ఒక సంక్లిష్టమైన వర్గంగా ఉండేవాళ్ళు పిండారీలు. వీళ్ళు మహమ్మదీయ, హిందూ మతాలని అవలంబించినప్పటికీ వీళ్ళ అవసరాలకి, లక్ష్యాలకే వీళ్ళు మొదటి ప్రాధాన్యతనిచ్చేవాళ్ళు. ఇలా ఈ పిండారీలు ఒక 80 సంవత్సరాల్లో సమాజంలో భయానక వాతావరణం సృష్టిస్తూ ప్రజలకు దూరమవుతూనే మరొక పక్క వీరిని చేరదీసి రాజకీయ అవసరాల కోసం వాడుకుంటున్న రాజులకి, రాజ్యాలకి దగ్గరవుతూ వచ్చారు. మొఘలులతో పాటు మరాఠాలు కూడా వీరిని చేరదీశారు. ఇలా 1633 నాటికి ఈ పిండారీ గుంపుల్లోని పెద్ద గుంపుకి నుస్రు నాయకుడిగా మారాడు. ఈ నుస్రు నాయకత్వంలోని పిండారీలు మరాఠా సైన్యాల్లో చివరి విభాగంగా ఉండేవాళ్లు. ఈ నుస్రు కొడుకు చిక్ని ఛత్రపతి శివాజీ సైన్యంలో పిండారీ గుంపుల్ని నడిపేవాడు. ఆ తరువాత మరాఠా రాజ్యం పీష్వా బాజీరావు నాయకత్వంలో మొఘల్ సామ్రాజ్య పతనమే లక్ష్యంగా అతని సేనాధిపతులు హోల్కర్లు, సింధియాలు ఈ పిండారీలని ఉపయోగించుకుని అనేక యుద్ధాలు గెలిచారు. చికినీ కొడుకైన గియాజుద్దీన్ ఈ పిండారీ సేనలని నడిపాడు. ఇలా మొఘల్ సామ్రాజ్య శిథిలాలపై పూణే కేంద్రంగా పీష్వాలు, ఇండోర్ కేంద్రంగా హోల్కర్లు, గ్వాలియర్ కేంద్రంగా సింధియాలు, బరోడా కేంద్రంగా గైక్వాడ్లు, నాగపూర్ కేంద్రంగా బోన్స్లాలు బలమైన మరాఠా రాజ్య సమాఖ్యను ఏర్పరిచారు. వీరికి సహకరించిన పిండారీల నాయకుడు గియాజుద్దీన్కి ఈ రాజ్యాల సరిహద్దు ప్రాంతమైన నర్మదా నది ఒడ్డున కొన్ని గ్రామాలను బహుమతిగా ఇచ్చారు. ఈ గియాజుద్దీన్ మరణం తరువాత ఇతని పెద్ద కొడుకు గార్దీ ఖాన్ హోల్కర్ల దగ్గర పిండారీలను నడిపితే, రెండవ కొడుకు షహబాజ్ ఖాన్ సింధియాల దగ్గర పిండారీ సైన్యాలను నడపసాగాడు. ఈ మరాఠాలు ఇలా ఈ పిండారీలను గౌరవిస్తూనే ఉన్నా వీళ్ళని మరాఠాల కోసం దోపిడీలు చేసి ఆ సొమ్ముని జాగ్రత్తగా తీసుకొచ్చే వాళ్ళగానే చూస్తూ ఉండేవాళ్ళు. అంతేకాదు, మరాఠా అధినాయకత్వం దగ్గర చాలా తక్కువ సందర్భాల్లోనే వీరి ప్రవేశం ఉండేది. ఆ కొద్ది సందర్భాల్లో కూడా వీరిని అధినాయకత్వం దగ్గర కూర్చోవటానికి కూడా అనుమతించేవాళ్ళు కాదు. ఇలా మరాఠా సైన్యాల్లో పిండారీలు చాలా తక్కువ స్థాయిని పొందేవాళ్ళు. నర్మదా నది వింధ్యా సాత్పురా పర్వతాల మధ్య ప్రవహిస్తుంది. మాల్వా పీఠభూమిలోని అనేక రాజ్యాలకి సరిహద్దు ప్రాంతమైన ఈ నర్మదా నది లోయలో ఉత్తరం పక్కగా ఈ పిండారీల ఆవాసాలు ఉండేవి. ఈ నదికి వింధ్య పర్వతాలకి మధ్య సుమారు 200 కిలోమీటర్ల పొడవున వీళ్ల గ్రామాలు విస్తరించి ఉండేవి. ప్రస్తుత నిమావట్ ప్రాంతాల్లో వీరి ఆవాసాలు ఎక్కువగా ఉండేవి. వీరిలో ఎక్కువ మంది ఎత్తుగా 12 అడుగుల బల్యాలతో, తలపాగాలతో బలిష్టంగా ఉండేవాళ్లు. దైవ ప్రార్థన చేసి వీరికి రక్షణగా తాలిస్మాన్ అని పిలిచే నల్లని తాళ్లని రకరకాల చిహ్నాలతో ధరించేవాళ్ళు. చాలా ఎత్తుగా దృఢమైన శరీరాలతో పిండారీ మహిళలు చాలా క్రూరంగా కనిపించేవాళ్ళు. పిండారీలకి సాంప్రదాయ యుద్ధాల గురించిన పరిజ్ఞానమేమీ తెలియదు. వారికి తెలిసిందల్లా చాలా వేగంగా ప్రయాణిస్తూ దోచుకుని పారిపోవటం. పిండారీలకి వాళ్ళ ముఖ్య బలం వాళ్ళ గుర్రాలు. తమ యజమాని స్థితిని పసిగట్టి 100 కిలోమీటర్ల దూరాన్ని కూడా ఆపకుండా దౌడు తీసి పిండారీల్ని రక్షించిన సందర్భాలెన్నో ఉన్నాయి. పిండారీ తన చేతిని కోల్పోయినా తట్టుకుంటాడు గాని తన గుర్రాన్ని కోల్పోతే తట్టుకోలేకుండా ఉండేవాడు. అత్యంత ప్రమాదకర పరిస్థితుల్లో గుర్రాలకి నల్లమందు తినిపించి అత్యంత వేగంగా సురక్షిత ప్రాంతాలకు చేరుకునేవాళ్ళు పిండారీలు. వర్షాకాలం ముగిసిన తర్వాత నదుల్లో నీటి మట్టాలు తగ్గుముఖం పట్టిన తర్వాత దసరా పండగ వెళ్ళిపోగానే నర్మదా నదికి పూజలు చేసి నదిని దాటి దోపిడీలకు తెగబడేవాళ్ళు పిండారీలు. ఈ గుంపులని దుర్రాలని పిలిచేవాళ్ళు. వీళ్ళు వెళ్ళబోయే ప్రాంతాలకి హర్కరాస్ అనే వేగుల్ని పకీర్లలాగా దినసరి కూలీల్లాగా పంపించి ఆ ప్రాంతాల్లోని ధనవంతుల ఇళ్లని రెక్కీ చేయించి సమాచారాన్ని తెలుసుకునేవాళ్ళు. ఇలా సమాచార సేకరణ పూర్తయిన తర్వాత వెళ్ళబోయే మార్గాన్ని అత్యంత గోప్యంగా ఉంచుతూ దారిలో ఎక్కడా దోపిడీలు చేయకుండా చాలా వేగంగా గమ్యాన్ని చేరుకుని దోచుకునేవాళ్ళు. మొదట చాలా నిదానంగా రోజుకి 15 కిలోమీటర్లు ప్రయాణిస్తూ ఆ తరువాత రోజుకి 60 కిలోమీటర్ల వరకు పెంచుకుంటూ అత్యవసర పరిస్థితుల్లో రోజుల తరబడి ఆగకుండా ప్రయాణించే వీళ్ల తీరుని బ్రిటిష్ రికార్డులలో ఆశ్చర్యకరంగా రాశారు. వీరు వీరి గమ్యస్థానాలని చేరటానికి కోటలు, కొండలు, అడవులు, వీరి కోసమే కాచుకుని ఉన్న సైన్యాలను సైతం చాలా సులువుగా దాటేసేవాళ్ళు. ఉదయం 5 గంటల నుండే వీరు ప్రయాణం మొదలు పెడతారు. మధ్యాహ్నం దాకా ప్రయాణించి ఏదో ఒక గ్రామం దగ్గర 3 గంటలు విరామం తీసుకుని తిరిగి ప్రయాణం మొదలుపెట్టి సాయంత్రం 6 దాకా ప్రయాణించి ఒకచోట ఆగేవాళ్ళు. తిరిగి రాత్రి 9 గంటలకి ఆ ప్రాంతాన్ని విడిచి 5-6 కిలోమీటర్లు ముందుకు జరిగి మకాం మారుస్తారు. ఇలా రాత్రి మొత్తం ప్రతి 3 గంటలకొకసారి మకాం మార్చుతూ విశాల ప్రదేశంలో విస్తరించి శత్రువులకి వీరి సంఖ్యని అంచనా వేయటం కష్టంగా ఉండేటట్టు చూసుకునేవాళ్ళు. రాత్రిపూట చీకట్లో పెద్ద పెద్దగా అరుస్తూ గుంపులు ఎటువైపుగా కదలాలి అనేదానికి సూచనలు చేసుకునేవాళ్ళు. శత్రువులు వచ్చి మీద పడిన సందర్భాల్లో కూడా ఇలా అరుపులతో చిన్న చిన్న గుంపులుగా విడిపోయి చాలా సులువుగా తప్పించుకునేవాళ్ళు. పిండారీ నాయకుడు దూరంగా గడ్డి లేక కలపని అంటించి పొగవేసి ట్రంపెట్ మోగించటం వలన తిరిగి ఆ ప్రాంతంలో కలుసుకునేవాళ్ళు. గుర్రాలని పగటిపూట ఊడదీసి ఉంచి రాత్రుళ్ళు మాత్రం సిద్ధం చేసి ఉంచేవాళ్ళు. ఏదైనా ప్రాంతంలో గ్రామస్తులు తిరగబడితే గుంపులని రెండుగా విడగొట్టి ఒక గుంపు రక్షణ ఏర్పాటు చేస్తే రెండవ గుంపు దోచుకునేవాళ్ళు. గ్రామస్తుల దగ్గర ఆయుధాలుంటే తుపాకులతో చెదరగొట్టేవాళ్ళు. ఆయుధాలు లేకపోతే రాళ్లతో చెదరగొట్టేవాళ్ళు. పిండారీల్లో ప్రతి 15 మందిలో ఒకడి దగ్గర తుపాకీ ఉండేది. ఒక గ్రామాన్ని తమ అధీనంలోకి తీసుకున్న తర్వాత గ్రామంలో ఉన్న ప్రతి మగాణ్ణి పట్టుకుని చేతులు కట్టేసి నేల మీద పడేసేవాళ్ళు. ఒళ్ళంతా బూడిద పూసి ఒక గుడ్డలో బూడిదని చాలా లూజ్గా ముద్దలాగా కట్టి దాంతో మొహం మీద పదే పదే కొట్టి ఆ బూడిదంతా నోట్లో ముక్కుల్లో పూడిపోయేలా చేసేవాళ్ళు. అలాగే మనుషుల్ని రోకళ్లలో వేసి దంచేవాళ్ళు. జుట్టు పట్టుకుని తలని వెనక్కి పట్టి ఉంచి ముక్కుల్లో నీళ్లు పోసేవాళ్ళు. పసిపిల్లల్ని నేలకేసి కొట్టేవాళ్ళు. ఆడవాళ్లందరినీ బట్టలు ఊడదీసి రోడ్ల మీదే మానభంగాలు చేసేవాళ్ళు. ఎవరైనా ఎదురు తిరిగితే వెంటనే పీకలు కోసేసేవాళ్ళు. అనేక సందర్భాల్లో ఆడవాళ్ల రొమ్ములని కోశారు పిండారీలు.
భర్తలు, పిల్లలు, తల్లిదండ్రుల ముందే ఆడవాళ్ల మీద అత్యాచారాలు చేసేవాళ్ళు. ఆడ శవాల్ని సైతం వదిలేవాళ్ళు కాదు. పగటిపూట వీళ్ల దాష్టీకాలను తట్టుకుని బ్రతికిన ఆడవాళ్లలో అందంగా ఉన్న వాళ్ళని రాత్రుళ్ళు తమతో అట్టి పెట్టుకుని, ముసలి వాళ్ళని, అందంగా లేని వాళ్ళని వంటలు, ఇతర పనులకి వాడుకునేవాళ్ళు. ఇలా దోచుకున్న తరువాత తిరిగి నర్మదా తీర ప్రాంతాలకి వెళ్లిన పిండారీలు మొదటగా వీళ్ళని ప్రోత్సహిస్తున్న రాజుకి కొంత సొమ్మునిచ్చేవాళ్ళు. ఆ తరువాత మిగిలిన దాంట్లో పిండారీ నాయకుడు పావు భాగం తీసుకుని, ఆ మిగిలిన దాంట్లో వీరి దోపిడీల దారి ఖర్చులకి అప్పులిచ్చిన వ్యాపారులు కొంత తీసుకోగా, మిగిలిన దాన్ని పిండారీ సైనికులు పంచుకునేవాళ్ళు. ఈ వ్యాపారులు అధిక వడ్డీలకి పిండారీలకి అప్పులిచ్చి వాళ్ళు వచ్చేదాకా పిండారీ గ్రామాల్లోనే మకాం వేసేవాళ్ళు. ఇలాంటి ప్రవృత్తి కలిగిన ఈ పిండారీలు మరాఠా సైన్యాల్లో ఒక విభాగంగా మారిన 130 సంవత్సరాలకి మరాఠాలకి ఆఫ్ఘన్లకి మధ్య మూడవ పానిపట్టు యుద్ధం జరిగి మరాఠాలు ఓడిపోయి బలహీనపడ్డారు. ఆ తర్వాత మరాఠాలకి ఆంగ్లేయులకి మధ్య ఆంగ్లో మరాఠా యుద్ధాలు కూడా జరిగి మరాఠా రాజ్యాల మధ్య అనైక్యత పెరిగిపోయింది. ఈ యుద్ధాల ఫలితంగా మరాఠా రాజ్యం దాని అనుబంధ రాజ్యాలైన సింధియాలు, హోల్కర్లు, బోన్స్లాలు, గైక్వాడ్లు బ్రిటిషర్ల అధికారాన్ని ఒప్పుకోవటమే గాక వారి రాజ్యాల్లో బ్రిటిష్ సైన్యాలని ఉంచటానికి కూడా ఒప్పుకోవలసి వచ్చింది. ఇలా దేశంలో బ్రిటిష్ అధికారం రోజురోజుకి పెరుగుతూ ఉండగా మరొక పక్క పిండారీలు స్వతంత్రంగా ఆలోచిస్తూ మరాఠా రాజ్యాల మీద కూడా దోపిడీలకు తెగబడసాగారు. ఈ దాడులతో మాల్వా పీఠభూమి అరాచకాలకు కేంద్రంగా మారింది. అవసరాన్ని బట్టి, అవకాశాన్ని బట్టి ఇండోర్, భోపాల్, జబల్పూర్, జైపూర్, నాగ్పూర్ లాంటి నగరాల్ని తమని ప్రోత్సహిస్తున్న రాజుల కోసం దోచుకోసాగారు. ఈ దాడులని హీరూ బర్రన్ అనే పిండారీ నాయకులు నడిపారు. అలాగే సింధియాల దగ్గర డూబ్లా అనే మరొక పిండారీ నాయకుడు ఉండేవాడు. ఈ డూబ్లా ఢిల్లీలో కరువు సంభవించిన సందర్భంలో అనాథగా మారిన ఒక జాట్ పిల్లాన్ని కొని పిండారీగా మార్చాడు. ఇతని పేరే చీతు. ఇలా ఈ పిండారీలంతా మాల్వా పీఠభూమిలో దాడులకు తెగబడుతూ చాలా యాక్టివ్గా ఉండేవాళ్ళు. అప్పటికి ఈ మరాఠా రాజ్యాలన్నింటిలో scindia ఫ్రెంచ్ సైనిక శిక్షణ పొందిన 40,000 మంది సైన్యంతో అన్ని రాజ్యాల కంటే బలమైన సైన్యాన్ని కలిగి ఉన్నాడు. రోజురోజుకి దేశంలో బ్రిటిష్ వాళ్ల ప్రాబల్యం పెరుగుతుండటం పట్ల scindia లోలోపల రగిలిపోతూనే ఉన్న చుట్టూ ఉన్న అనేక రాజ్యాలు, అలాగే చపలచిత్తమైన ఈ పిండారీల మధ్య బ్రిటిషర్లకి వ్యతిరేకంగా ప్రత్యక్షంగా నిర్ణయం తీసుకుంటే అది ఆఖరికి గ్వాలియర్ సంస్థానానికే చుట్టుకుంటుందేమోనని పరిస్థితుల్ని గమనిస్తూ ఉండసాగాడు. అయితే ఈ మరాఠా రాజ్యాలన్నీ కూడా వారి వారి పిండారీ సైన్యాలని బ్రిటిష్ ప్రాంతాల మీద దాడులు చేయవలసిందిగా రహస్య వర్తమానాలు పంపుతూ అందులో వారి వాటాలను తీసుకుంటూనే ఉండేవాళ్ళు. ఇందులో భాగంగానే 1815 దసరా పండగ అయిపోగానే 14 అక్టోబర్ నాడు బ్రిటిషర్లకి సహాయం చేస్తున్న నిజాం ప్రాంతాలని అలాగే బ్రిటిష్ ప్రాంతాలని దోచుకోవాలనే ఆదేశాలతో చీతూ నాయకత్వంలోని 8,000 మంది పిండారీ సైన్యం నర్మదా నదిని దాటి నిజాం ప్రాంతాల్లోకి ప్రవేశించి గోదావరి నది పర్యంతం వీరి దోపిడీలను కొనసాగించింది. ఇది తెలిసి 100 మంది పదాతి దళం, 100 మంది అశ్వదళంతో britishers వీరిని అడ్డగించారు. చిన్న చిన్న గుంపులుగా విడిపోయి వీరిని తప్పించుకున్న పిండారీలు కృష్ణానది దాకా ముందుకు సాగారు. కృష్ణానది ఉధృతంగా ప్రవహిస్తూ ఉండటంతో కొంతకాలం కొల్హాపూర్ సమీపంలోనే వేచి చూశారు. నది ఎంతకీ తగ్గుముఖం పట్టకపోవడంతో కృష్ణానది వెంబడి దిగువకి వెళ్లిపోయారు. ఇలా కర్నూలు నగరం పిండారీల దాడుల నుంచి త్రుటిలో తప్పించుకుంది. ఆ తర్వాత మచిలీపట్నం మీద పడి విపరీతమైన నష్టం చేశారు. నందిగామని అందిన కాడికి దోచుకున్నారు. నందిగామలో నెమళ్ల అచ్చి అనే మహిళ కుటుంబాన్ని దోచిన తీరుని బ్రిటిష్ రికార్డులలో రాశారు. చీతూ నాయకత్వంలోని ఈ పిండారీలు అపారమైన సంపదతో గోదావరి నది వెంబడే ప్రయాణించి తమ స్థావరమైన నిమావడ్ చేరుకున్నారు. ఈ దాడుల్లో పిండారీలు అప్పటిదాకా ఎప్పుడూ చూడనంత బంగారాన్ని దోచుకున్నారు. సాధారణంగా నిమావడ్లో అత్యధికంగా ఉండే వ్యాపారుల దగ్గర ఈ బంగారాన్ని కొనగలిగేంత డబ్బు లేకపోవడంతో ఉజ్జయిని నుంచి వ్యాపారులను పిలిపించవలసి వచ్చింది. అన్ని ఖర్చులు పోను ఒక్క చీతూకే 4 ఏనుగుల బంగారం వచ్చింది. ఇదిలా ఉంటే ఈ దాడులని మరాఠా రాజ్యాలు అలాగే అసమ్మతితో ఉన్న నిజాం వారసులు కలిసి చేయించారనే బలమైన అభిప్రాయానికి బ్రిటిష్ వాళ్ళొచ్చారు. ఇంతటి సంపదని తెచ్చిపెట్టిన బ్రిటిష్ ప్రాంతాల మీద ఆ మరుసటి సంవత్సరమే అంటే ఫిబ్రవరి 6, 1816న చీతూ నాయకత్వంలోని 23,000 మంది పిండారీలు నిజాం బ్రిటిష్ ప్రాంతాలే లక్ష్యంగా నర్మదా నదిని దాటారు. ఫిబ్రవరి 15న చీతూ బృందంలోని 5,000 మంది బలమైన పిండారీలు ఆయుధాలతో మద్రాసే లక్ష్యంగా ముందుకు సాగారు. ఈ గుంపులకి కాదీర్ బక్ష్ నాయకత్వం వహించాడు. ఈ గుంపులు నిజాం ప్రాంతం గుండా మచిలీపట్నం చేరి బెజవాడ దగ్గర కృష్ణానదిని దాటారు. కృష్ణానదిని దాటుతూనే అనేక చిన్న చిన్న గుంపులుగా విడిపోయి గుంటూరు, కర్నూలు, కడపలలో అనేక గ్రామాలని దోచుకున్నారు. గుంటూరు సర్కార్లోని అమరావతి, మంగళగిరి, కంబం, మార్కాపురం, తుర్లపాడు పరగణాలని 11.5 రోజుల్లో దోచుకుని ఎంతోమందిని చంపి మానభంగాలు చేశారు. మంగళగిరి సమీపంలోని ఐనవోలు గ్రామమే వీరికి భయపడి ఆత్మహత్య చేసుకుంది. మాచర్లకి సమీపంలోని ముటుకూరు కరణం భార్యని గ్యాంగ్ రేప్ చేసి చంపిన తీరుని బ్రిటిష్ రికార్డులలో నమోదు చేశారు. స్థానిక దోపిడీదారులైన చెంచుల్ని శిక్షించిన వాసిరెడ్డి వారు ఈ బ్రహ్మరాక్షసులైన పిండారీలని ఎదుర్కోవటానికి ఏర్పాట్లు చేసినట్లు ఎక్కడా సాక్ష్యాలు లేవు.
మరొక పక్క మల్రాజు జమీందారులు నరసరావుపేట కోటలోకి ప్రజలందరినీ రానిచ్చి కోట చుట్టూ పిరంగులని పెట్టి పిండారీలని కాచుకోవటానికి ఏర్పాట్లు చేశారు. ఇది తెలిసిన పిండారీలు నరసరావుపేట మీద దాడిని విరమించుకుని పక్కగా వెళ్ళిపోయారు. గుంటూరు నగరంలోని ట్రెజరీ మరియు కలెక్టర్ ఆఫీసులకి కొంతమంది సైనికులు, స్థానికులు కాపలాగా ఉండడంతో పిండారీ దాడుల నుంచి తప్పించుకోగలిగాయి. దీంతో బ్రిటిషర్లు మద్రాస్ 4th cavalry దళాన్ని హైదరాబాద్ నుంచి గుంటూరుకి పంపించారు. అలాగే కర్నూలులో ఉన్న మరొక బ్రిటిష్ దళాన్ని కూడా పంపించారు. దీంతో పిండారీలు మద్రాస్ ముట్టడిని విరమించుకుని వారి దగ్గర ఉన్న సుమారు 10,000 తుపాకులని మంగళగిరి పెదకోనేరులో పడేసి అత్యంత వేగంగా తిరుగు ప్రయాణం మొదలుపెట్టారు. అజంతా పర్వత శ్రేణులలోని దేవల్ఘాట్ని దాటుతున్న ఈ పిండారీలలోని చివరి భాగంలో ఉన్న 300 మందిని బ్రిటిష్ సైన్యాలు అడ్డగించి చంపారు. మిగిలిన పిండారీలు ఖాదర్ బక్ష్ నాయకత్వంలో ఏనుగుల మీద ఉన్న సొమ్ములతో సహా సురక్షితంగా నర్మదా ప్రాంతాలకి చేరారు. నిమావడ్లో ఖాదర్ బక్షికి గొప్ప సన్మానం చేశాడు చీతు. మరాఠా రాజ్యాల మీద ఆధిపత్యం చలాయిస్తూ రోజురోజుకి బలం పెంచుకుంటున్న ఈ బ్రిటిష్ వాళ్ళకి ఈ పిండారీల దాడులు చాలా అసహనాన్ని, నష్టాన్ని కలిగించేవి. అయితే ఈ పిండారీల చేత ఈ మహారాష్ట్ర రాజ్యాలే ఈ దోపిడీలని చేయిస్తున్నాయని ఖచ్చితమైన అనుమానాలు ఉన్నా ఈ అనుమానాలను నిజం చేసే సాక్ష్యాలేవి దొరికేవి కాదు. పరిస్థితులు ఇలా ఉన్న సమయంలోనే కాన్పూర్లో అనుమానంగా తిరుగుతున్న ఇద్దరు సన్యాసులని పట్టుకొని విచారించినప్పుడు వారి దగ్గర ఉన్న ఒక సంస్కృత గ్రంథంలోని 2 పేజీల మధ్య ఏమాత్రం అనుమానం రాకుండా అమర్చిన 2 ఉత్తరాలని కనుగొన్నారు. హిమాలయాల్లోని నేపాల్ రాజుని తన గూర్ఖా సేనలతో కాన్పూర్, బెంగాల్ల మీద దాడి చేయాలని, వెంటనే మరాఠా రాజ్యాలు మాల్వాలో దాడులకు దిగుతాయని, తద్వారా బ్రిటిషర్లని ఓడించి దేశం నుంచి తరిమివేయవచ్చనే సందేశాలు కనబడ్డాయి. ఈ ఉత్తరం మీద అత్యంత ముఖ్యమైన సందేశాలకి సింధియాలు ఉపయోగించే అతి చిన్న రాజముద్రని గుర్తించారు బ్రిటిషర్లు. ఆ తరువాత ఈ ఉత్తరాలని గ్వాలియర్లోని బ్రిటిష్ రెసిడెంట్ దగ్గరికి చేర్చి సింధియాతో ఎటువంటి వాగ్వాదం లేకుండా కేవలం ఈ ఉత్తరాలని చూపించాలని సూచించారు. బ్రిటిష్ రెసిడెంట్ నిండు సభలో సింధియాకి ఈ ఉత్తరాలని చూపించినప్పుడు scindia నిశ్శబ్దంగా ఉండిపోయాడు. దీంతో పిండారీలతోటి యుద్ధం కేవలం పిండారీలతోనే కాదు, పూర్తి మరాఠా రాజ్యాల సైన్యాలని ఎదుర్కోవలసిన అతిపెద్ద యుద్ధంగా ఉండబోతోందని బ్రిటిషర్లకి అర్థమైంది. దీంతో అప్పటి బ్రిటిష్ గవర్నర్ జనరల్ మరియు కమాండర్ ఇన్ చీఫ్ హ్యాస్టింగ్స్ ముఖ్యమైన సంస్థానాలన్నింటికీ పిండారీలతోటి యుద్ధంలో ఖచ్చితంగా సహకరించాలని రాయబారాలను పంపించాడు. అలాగే చిన్న చిన్న రాజ్యాలు కూడా తమ సైన్యాలని బ్రిటిష్ సైన్యాలకి అటాచ్ చేయాలని ఒక నోటిఫికేషన్ విడుదల చేశాడు. ఈ నోటిఫికేషన్కి భోపాల్, ఝాన్సీ, బాండా, ఓర్చా, తికంగర్ లాంటి అనేక చిన్న రాజ్యాల నుండి కుప్పలు తెప్పలుగా దరఖాస్తులొచ్చాయి. అప్పటికి రాజస్థాన్లోని రాజ్యాలన్నింటి మీద పైచేయి సాధించి రాజ్యస్థాపనకి అత్యంత చేరువలో ఉన్నాడని భావిస్తున్న పిండారీ నాయకుడు అమీర్ ఖాన్ని కట్టడి చేసి బ్రిటిషర్లకి అనుకూలంగా మార్చుకున్నారు. అయితే పూణేలోని పీష్వాలు, నాగ్పూర్లోని బోన్స్లాలు తిరుగుబాటులు చేసి బ్రిటిషర్లతో యుద్ధానికి దిగారు. మరొక పక్క అనేక ప్రయత్నాలు, సుదీర్ఘ మంతనాల తరువాత సింధియాలు, హోల్కర్లు బ్రిటిషర్లకి మద్దతివ్వటానికి అంగీకరించారు. ఈ ఒప్పందాలన్నీ జరగటానికి సుమారు 8 నెలల సమయం పట్టింది. ఆ తరువాత హ్యాస్టింగ్స్ నాగపూర్ చేరుకుని ఉత్తర బ్రిటిష్ సేనలకి స్వయంగా నాయకత్వం వహించి చెన్నై కేంద్రంగా ఉన్న దక్షిణ బ్రిటిష్ సేనలని హైదరాబాద్ మీదుగా హిస్లాప్ నాయకత్వంలో నర్మదా నది దక్షిణ సరిహద్దుకి చేర్చాడు. ఇలా మాల్వా పీఠభూమిలోని నర్మదా నది ఉత్తర భాగాన ఉన్న పిండారీల కంచుకోట చుట్టూ 700 కిలోమీటర్ల పరిధిలో ప్రతి కనుమ, ప్రతి దారి, ప్రతి రాజ్యంలో బ్రిటిష్ సైన్యాలని లేక అనుబంధ సైన్యాలని మోహరించాడు హ్యాస్టింగ్స్. అప్పటిదాకా బ్రిటిషర్ల ప్రయత్నాలకి ఏమాత్రం భయపడకుండా ఉన్న పిండారీలు తమ గాడ్ ఫాదర్ scindia బ్రిటిషర్లకి సహకరించడానికి అంగీకరించటంతో పిండారీల్లో ఆందోళన మొదలైంది. దీంతో చాలా రోజులు పిండారీలు నర్మదా లోయలోనే ఉంటూ పరిస్థితులు మారతాయేమోనని వేచి చూడసాగారు. అయితే దోపిడీలకి సీజన్ ప్రారంభమవుతూ ఉండడం, మరొక పక్క బ్రిటిష్ సైన్యాలు చుట్టుముట్టి ఉండడంతో తమ కుటుంబాల రక్షణకు అన్ని రాజ్యాలకి మనుషుల్ని పంపించి అడిగించారు. ఏ ఒక్క రాజ్యం కూడా బ్రిటిషర్లకి వ్యతిరేకంగా ఎటువంటి భరోసా ఇవ్వలేదు. ఆఖరికి రాజస్థాన్లోని ఒక సైన్యాధిపతి అంగీకరించటంతో కుటుంబాలని అక్కడికి పంపించారు. ఆ తరువాత కొద్ది కాలానికే బ్రిటిష్ సైన్యాలు నర్మదా నదిని దాటి పిండారీల స్థావరాలపై దాడులు ప్రారంభించారు. అనేక గుంపులుగా విడిపోయిన పిండారీలు అన్ని దిక్కులకి పారిపోయారు. ఎక్కడా ఎటువంటి రక్షణ దొరక్క దిక్కులేక తిరగసాగారు ఈ పిండారీలు. దీనికి తోడు britishers అప్పటికే అనేక గ్రామాల్లోని ప్రజలకి తుపాకులు ఇచ్చి పిండారీలని దోచుకోవాలని ప్రకటించారు. దీంతో ఏ గ్రామంలో కూడా పిండారీలకి చోటు దొరక్కపోగా దోచుకోసాగారు. దీంతో ఒక్కరొక్కరిగా అనేక పిండారీ నాయకులు బ్రిటిషర్లకి లొంగిపోయారు. కానీ చీతూ మాత్రం లొంగిపోవటానికి ఇష్టపడక అనేక ప్రాంతాలు తిరుగుతూ ఒక్క అవకాశం దొరక్కపోదా అని ఎదురు చూడసాగాడు. కానీ ఎక్కడికి వెళ్ళినా చీతూ గుంపు మీద ప్రజలు పడి దోచుకోసాగారు. ఇలా కొద్ది రోజులకే చీతూ దళం వేల సంఖ్య నుంచి వందల సంఖ్యకి పడిపోయింది.
అనేక పిండారీలు సామాన్యుల్లో కలిసిపోసాగారు. ఇలా చీతు బృందం చిన్నవాడైన తన కొడుకు మరియు నలుగురు పిండారీలుగా మిగిలింది. ఆశ్రయం కోసం వెతుకుతున్న వీరిని బ్రిటిష్ వాళ్ళు తరుముతూనే ఉన్నారు. ఆఖరికి ఎవరూ చొరబడలేని పన్నా పులుల అభయారణ్యంలో తలదాచుకుని తన మిగిలిన అనుచరులతో సమావేశమయ్యున్న చీతు మీద పులి దాడి చేసింది. ఈ దాడిలో చీతు పులిని చంపిన తన అరచేతిని కోల్పోయి అనేక గాయాలతో మరణించాడు. ఇలా britishers పిండారీ యుద్ధాన్ని గెలిచారు. ఇంచుమించుగా ఇదే సమయంలో పీష్వాలు బోన్స్లాలతో జరుగుతున్న యుద్ధాల్లో కూడా britishers విజయం సాధించి భారతదేశ భవిష్యత్తును నిర్దేశించబోతున్న శక్తిగా ఎదిగారు. అనేక మంది పిండారీలకి పొలాలు, ఇళ్ళు, డబ్బులు ఇచ్చి జనజీవన స్రవంతిలోకి తెచ్చారు. గుంటూరు జిల్లాలో పట్టుబడ్డ పిండారీలకి సీతానగరంలో సాల్వేషన్ ఆర్మీ నేతృత్వంలో నివాసాలు ఏర్పరిచి సంస్కరించారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే కమెంట్ కూడా చేయండి. దీంతోపాటు ఖచ్చితంగా హైప్ కూడా చేయండి. Thank you.